Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి ఒక్కొక్కసారి అర్జెంటుగా డబ్బు కావాల్సి వస్తుంది. డబ్బు అర్జెంటుగా అవసరం ఉన్నప్పుడు మీరు ఒక చక్కటి లక్కీ సింబల్ అనేది మీకు తెలియచేస్తాను. లక్కీ సింబల్తో పాటు లక్కీ నంబరు, పరిహారము, ఈ మూడు మీకు తెలియచేస్తాను. అద్భుతంగా పనిచేస్తుంది. నాకు పనిచేసింది ఎలా ఏంటి వివరంగా మీకు చెప్తాను. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ లక్కీ సింబల్ అద్భుతంగా పనిచేస్తుంది. మనకు డబ్బుని అట్రాక్ట్ చేస్తుంది. మనకు రావాల్సిన డబ్బు ఎక్కడన్నా ఉండిపోతే మనకు అర్జెంటుగా ఏదో ఒక విధంగా డబ్బు అనేది అందుతుంది. సడన్ గా డబ్బులు అవసరం ఉన్నప్పుడు మీకు డబ్బులు కావాలి అనుకుంటే ఈ నంబరు అనేది, ఈ సింబల్ అనేది మీరు ఉపయోగించండి. అది నేను వేసి చూపిస్తాను. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. కాకపోతే నేను ముందు పేపర్లో వేసి ప్రయత్నించిన తర్వాత నాకు డబ్బు వచ్చినప్పుడు నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యి మళ్ళీ ఆ స్టోన్ అనేది కొనుక్కున్నాను. మీకు కూడా ఆ స్టోన్ కూడా చూపిస్తాను, సింబల్ ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను. మీరు కూడా ఏం చేయండి, ముందుగానే కొనుక్కోకండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకోవటం? మీరు ఒక పేపర్ మీద మీరు ఈ సింబల్ అనేది వేసి, ఈ నంబర్ వేసి మీరు ప్రయత్నించండి. మీకు ఈ కోరిక నెరవేరింది అనుకోండి, అప్పుడు మీకు నమ్మకం వచ్చిన తర్వాత మీరు అనేది కొనుక్కోండి. సరేనా అండి? అలాగే చక్కటి పరిహారం కూడా చెప్తాను. నేను సింబల్ చూపించిన తర్వాత పరిహారం అనేది చెప్తాను. ఆ సింబల్ అనేది వైట్ పేపర్ మీద ఆ సింబల్ వేసి, ఆ నంబర్లు వేసి మీరు ఆ వైట్ పేపర్ని మీరు లాకర్లో కానీ పెట్టుకోవచ్చు, మీ పర్స్లో కానీ పెట్టచ్చు. అప్పుడు అట్రాక్టివ్ అని డబ్బు అనేది ఈజీగా అట్రాక్ట్ అవుతుంది. అది అద్భుతమైన నంబరు. మీరు నమ్మి చేయండి. నేను నమ్మి చేశాను. నాకు యాభై రెండు వేలు ఎప్పుడో రావాల్సిన డబ్బులు ఇప్పుడు వచ్చాయి, వడ్డీతో సహా వచ్చాయి. కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి. పేపర్ మీద చేశాను, నాకు రెండు వేల ఏడులో రావాల్సిన డబ్బులు ఇప్పుడు అనుకోకుండా వచ్చాయి. కాబట్టి మీకు ఈ విషయం చెప్తున్నాను, మీరు ఉపయోగించుకుంటారని. ఆ తర్వాత నేను స్టోన్ అనేది కొన్నాను, అది కూడా మీకు చూపిస్తాను. ఈ స్టోను దగ్గర నుండి చూపిస్తాను.
వెనకాల ఇలా సింబల్ కూడా ఉంటుంది. ముందుగా మీరు పేపర్లో చేయండి. మీ కోరిక నెరవేరిన తర్వాత మీరు ఇలాంటిది కొనుక్కొని పర్మనెంట్గా అనేది పెట్టుకోండి, సరేనా అండి? దీంతో పాటు ఇంకో చక్కటి పరిహారం అనేది చెప్తాను. ఆ పరిహారం ఏంటి అంటే గురువారం రోజే చేయాలి. గురువు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మన పనులు చకచక అవుతాయి. కాబట్టి మీరేం చేయాలి, గురువారం నిద్రించే ముందు ఒక తెల్లటి పేపర్ తీసుకుని అందులో పసుపు అనేది వేయాలి. ఆ వేసేటప్పుడు మీరు ప్రశాంతతతో మీకు ఏమనుకుంటున్నారో, మీరు మనసులో ఏమని అనుకుంటున్నారో ఆ కోరికను గట్టిగా బలంగా అనుకుంటూ మీరు ఆ తెల్లటి పేపర్లో పసుపు వేసి మీరు ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మీరు రాత్రి పడుకునే ముందు ఆ పసుపు వేసిన పేపర్ని మనం ఇలా ఫోల్డ్ చేసేసి ఆ పేపర్ని మనం పడుకునే దిండు కింద పెట్టుకోవాలి. ఒక రాత్రి మన కోరికతో నిద్రించిన తర్వాత మరుసటి రోజు మనం స్నానం చేసుకునే నీటిలో, గురువారం పెడతాం కదా, శుక్రవారం రోజు మనం స్నానం చేసుకునేటప్పుడు ఆ పసుపు అందులో మనం స్నానం చేసే నీళ్ళల్లో కలిపి స్నానం చేసుకున్నట్టయితే మన కోరిక నెరవేరుతుంది. మనకు అనుకోకుండా డబ్బులు రావలసిన డబ్బులుంటే మనకి వస్తాయి. డబ్బులు అనేది అనుకోకుండా వస్తుంది, మన బిజినెస్ పరంగా కూడా వస్తుంది, వ్యాపార పరంగా మీకు ఏ విధంగా అయినా కూడా మీకు డబ్బు అనేది అట్రాక్ట్ అవుతుంది. ఆకర్షణ శక్తి పెరిగి మీకు డబ్బు రావలసింది ఎక్కడ ఆగిపోకుండా మీకు త్వరగా డబ్బులు అనేవి వస్తాయి. మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి, అద్భుత ఫలితాన్ని పొందుతారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.